దిన స్తుతి. కీర్తన గ్రంథము నుండి వెయ్యి స్తుతులు. Praise the lord. దేవదేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఈ ఉదయకాలాన దేవుని నామ స్తుతితో ప్రారంభించుకుందామా? యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టించు దేవా స్తోత్రములు. సూర్యోదయం మొదలు సూర్యాస్తమయం వరకు స్తుతింపబడు దేవా స్తోత్రములు. ఉన్నతమందు ఆసీనుడైన దేవా స్తోత్రములు. నేల నుండి దరిద్రులను లేవనెత్తు దేవా స్తోత్రములు. పెంటకుప్ప మీద నుండి బీదలను పైకెత్తు దేవా స్తోత్రములు. చీకటిలో వెలుగు పుట్టును అనగా వెలుగు సంబంధుల వలె నిర్భయముగా ఉందురు, ఇతరులకు ఆశీర్వాదకరముగా ఉందురు. వాత్సల్యత కలిగి దేవుని కృప నీతికి సాక్షులుగా ఉందురు. దేవుడు సదాకాలము ఎల్లకాలము స్తుతింపబడును. ఉన్నత స్థలం మీద ఆసీనుడైన దేవుడు దీనులను దరిద్రులను లేవనెత్తును. నిజముగా స్తుతినందదగినవాడు. ప్రార్థన. కృపా కనికరము గల దేవా, మా పరలోకపు తండ్రి, మీకు లెక్కలేని స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నాయన. అవును ప్రభా నాయన, ఉన్నతమందు ఆసీనుడైన దేవుడవు నాయన, దీనులను దరిద్రులను లేవనెత్తే దేవుడవు నాయన, వాత్సల్యత కలిగిన దేవుడవు నాయన, చీకట్లో వెలుగు పుట్టించే దేవుడవు నాయన స్తోత్రాలు. ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని ఈ ఛానల్ని హ్యాండ్స్ మినిస్ట్రీస్ని ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థించి ఘనపరిచి వేడుకొంచున్నాను పరమ తండ్రి. Amen, amen, amen.